Vaikuntha Ekadashi, Ekadashi మహాపర్వదినం. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఈ 5 పనులు చేస్తే లక్ష్మీదేవి మన ఇంట తాండవం చేస్తుంది అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. అదేంటో చూసే ముందు, మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోనైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు జనవరి 10వ తారీఖు శుక్రవారం రోజున ముక్కోటి ఏకాదశి మహాపర్వదినాన్ని దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకోనున్నారు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన ఈ పర్వదినాన కొన్ని పూజలు చేసినట్లయితే మహావిష్ణువు ప్రసన్నం పొందటంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా పొందవచ్చు అంటున్నారు. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి బయటపడే అవకాశం ఉంటుంది. మరి ఆ పూజలు ఏంటో చూద్దామా ఇప్పుడు. జనవరి 10వ తారీఖు శుక్రవారం రోజునే వైకుంఠ ఏకాదశిని జరుపుకుంటాం. అయితే వైకుంఠ ఏకాదశి ఈసారి ప్రత్యేక యోగ కలయికతో రాబోతోంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ప్రత్యేక శుక్ల యోగ ఏర్పడుతోంది. అలాగే కొన్ని రాసుల వారికి భారీ ప్రయోజనాలను కలిగిస్తుందంట. ఆ రాసులేంటో కూడా తెలుసుకుందాం. ముందుగా ఏకాదశి గురించి మాట్లాడుకుందాం. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన శ్రీ మహావిష్ణువుని ఆరాధించడానికి అనేక మార్గాలు ఉన్నప్పటికీ కూడా ఉపవాసం చేయటంతో పాటు లక్ష్మీనారాయణుడిని సందర్శించుకొని తమ కోరికలు తెలిపినట్లయితే మన కోరికలు తీరే అవకాశం ఉందని శాస్త్రం చెప్తోంది. ఇంకా ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన నదీ స్నానాలు ఆచరించడం వలన అనేక రకాల పుణ్యఫలాలు లభించే అవకాశం ఉందని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఈ పర్వదినాన పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం వలన మన జీవితంలో చక్కటి ఫలితాలను అందుకునే అవకాశం ఉందని శాస్త్రం చెప్తోంది. కూడా ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన దాన ధర్మాలు చేయడం ద్వారా మనం అనేక రకాలుగా భగవంతుడి ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఎవరైతే ఈరోజు గోవులకు అరటిపండు, బెల్లం తినిపిస్తారో వారికి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. తద్వారా ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఉపవాసం చేయడం ద్వారా సకల పాపాలు హరించి ఆ పాపాల నుంచి విముక్తులు కావటంతో పాటు అనేక రకాలుగా మన జీవితంలో భగవంతుని ఆశీర్వాదాలను పొందవచ్చు. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో అలాంటి వారికి మహాలక్ష్మీదేవి కృప కోసం ఈ వైకుంఠ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణుని సందర్శించడం ద్వారా సకల కష్టాల నుండి బయటపడే అవకాశం లభిస్తుంది. వైకుంఠ ఏకాదశి పర్వదినాన శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన పూజలు, వ్రతాలు ఆచరించడం వలన సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షం పొందే అవకాశం లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు సహస్రనామాలు చదివినట్లయితే మనం దీర్ఘకాలంగా ఇబ్బంది పడుతున్న పలు రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. ఇక 5 రాశుల వారికి భారీ ప్రయోజనాలను చెప్పుకున్నాం కదా, ఆ రాశులు ఏంటో చూద్దాం. ఈ వైకుంఠ ఏకాదశి మేషరాశి వారికి లబ్ధి చేకూరటంతో పాటు శ్రీ మహావిష్ణువు యొక్క ప్రత్యేక ఆశీర్వాదం ఉంటుంది. అలాగే మేషరాశి వారి ఆదాయం గణనీయంగా పెరుగుతుందట. అంతేకాకుండా వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. ఆర్థిక స్థితి మెరుగుపడటంతో పాటు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఏకాదశి నుండి బాగా కలిసి వస్తుంది. ఈ ఏకాదశి తర్వాత నుండి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే ఏ పనులు చేసినా విజయం సాధిస్తారు. నూతన ఆలోచనలు, ప్రణాళికలు ఆర్థికపరమైన ప్రయోజనాలను కలిగిస్తుంది. వర్తక వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. కుటుంబ సభ్యుల సంబంధాలు మెరుగుపడతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. తరువాత తులారాశి. ఈ వైకుంఠ ఏకాదశి నుండి తులారాశి వారు వృత్తి వ్యాపారాలలో విజయం సాధిస్తారు. ఈ సమయం తులారాశి వారికి కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. అలాగే కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి, భాగస్వామ్య వ్యాపారాలకు ఈ సంవత్సరం చాలా ఉత్తమమైనది. కుటుంబ జీవితం సంతోషకరంగా ఉంటుంది. అలాగే స్నేహితులతో సంబంధాలు బలపడతాయి. ఇక ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి వైకుంఠ ఏకాదశి రోజు నుండి అదృష్టం కలిసి వస్తుంది. ఈ ధనస్సు రాశి వారి కెరియర్లో విజయాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి గౌరవం పెరుగుతుంది. ఈ రాశి వారికి అన్ని విధాలుగా ఈ సంవత్సరంలో ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది. తరువాత మీనరాశి. ఈ మీనరాశి వారికి మహాలక్ష్మి కటాక్షం ఉంటుంది. ఈ మీనరాశి వారిపై మహాలక్ష్మి కటాక్షం ఉంటుంది. ఈ రాశి వారికి వైకుంఠ ఏకాదశి రోజు నుండి ఉద్యోగస్తులకు ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి వేగంగా మెరుగుపడుతుంది. వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. ఇంకా వృత్తిలో వేగవంతమైన అభివృద్ధి కూడా కనపడుతుంది. ఇది మీనరాశి వారికి అదృష్ట సమయంగా భావించవచ్చు అని చెప్తున్నారు నిపుణులు. ఇవి కేవలం నిపుణుల సలహా మేరకు చెప్పినవి మాత్రమే, మన సొంతవి కావన్నమాట. అలాగే అందరూ పర్వదినాన్ని చక్కగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.